Welcome to Channel five News.
రాక్షస పాలనలో ఈ రాష్ట్రం రావణ కాష్టంలా తయారైంది. అందుకు కావలి నియోజకవర్గం ఏం మినహాయింపేం కాదు. ఒక మందపాటి తేజ, ఒక కరుణాకర్, ఈరోజు సూరిశెట్టి సురేష్. సురేష్ కుటుంబ సభ్యులు, సురేష్ ఇళ్ళలో బాడుకున్న బాడుగుదారులతో సహా అందరూ కత్తిపోట్లకు గురయ్యారు. దురదృష్టవశాత్తు ఒక మానవ మృగం పొడిచిన కత్తిపోట్లతోటి మరణించడం జరిగింది. ఈ కేసు గురించి పూర్వాపరాలు విచారిస్తే పంచాయతీ నిమిత్తం మూడు నాలుగు రోజులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇరు పార్టీలు పంచాయతీలు జరిపి ఆ ఎమ్మెల్యే గారు ఏమి నిర్ణయించారో ఏమో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. దాని ముగింపు ఒక క్రిమినల్ ముగింపు, ఒక మానవ మృగం చేసే శాస్త్రాలకు సమానమైన ఈ కత్తితో దాడి, దాంట్లో మహిళలు పాల్గొనడం, ఆయుధాలు అందించడం, దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఈ రకంగా మానవ మృగ అధికార పార్టీకి చెందిన మానవ మృగాలు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తుంటే మన గౌరవ శాసనసభ్యులు ఇప్పటి వరకు ఎన్ని సంఘటనలు జరిగినా ఈ సంఘటనలకి మా వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం సంబంధం లేదు, మా పార్టీలో ఉండే వాళ్ళందరూ పవిత్రుడు అని చెప్తుంటాడు ఆయన. పార్టీ అంటే మామూలుగా బ్యానర్ మీద రాసుకునే ఐదు అక్షరాలు కాదు. పార్టీలో పనిచేసే వ్యక్తుల గురించి, వాళ్ళ గుణగణాల గురించి పార్టీకి మంచి పేరు చెడ్డ పేరు నిర్ణయం అవుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన ఒక తేజ, ఒక కరుణాకర్, ఒక సూరిశెట్టి సురేష్, వీటిలన్నిటికీ కారకులు వైసీపీ సభ్యులు కాదా? ముప్పై నాలుగో వార్డు ఇన్ఛార్జి పుల్లా శ్రీనివాసులు రెడ్డి, తమ్ముడు చంద్రారెడ్డి, అదేవిధంగా చరంచర్ల గ్రామానికి సంబంధించిన మన్నగదిన్నె గ్రామానికి సంబంధించిన చరంచర్ల విజయ, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులే.
చలంచర్ల విజయకి చలంచర్ల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తికి సంబంధం ఏదో నాకైతే తెలియదు, కానీ గతంలో చలంచర్ల సుధాకర్ రెడ్డి జింక్ జింకల బాలకొండయ్య కేసులో యావజ్జీవ శిక్ష అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళది కూడా మన్నకదిన్నె గ్రామమే. కాబట్టి ఈ కుటుంబం నేరస్తుల కుటుంబమే మన్నకదిన్నె గ్రామంలో. వీళ్ళు ఎంతమంది ఏం చేసినా నాకేం తెలియదు అంటాడు పాపం అమాయకుడే నీ ఎమ్మెల్యే. ఇటువంటి రాక్షస క్రీడని ప్రజాస్వామ్యవాదులందరూ ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కఠిన శిక్షలు పడే వరకు ఏ రాజకీయ నాయకుడు జోక్యం కలగజేసుకోకూడదని, ఆ రకంగా జోక్యంగాన్ని కలగజేసుకుంటే హత్య చేసిన వారు ఎంత బాధ్యులో దీంట్లో జోక్యం కలుగజేసుకొని వాళ్ళని రక్షించడానికి పాల్పడిన రాజకీయ నాయకులు కూడా అంతే బాధ్యులు. కాబట్టి సంఘటన జరిగిన తర్వాత డిఎస్పీ ఆఫీస్ ఎదురుగా ఒక ఫ్లెక్స్ చూశాను నేను. సంఘటన జరిగిన వెంటనే ముప్పై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ అని ఎవరితో వేరే వాళ్ళ ఫోటో ఉంది, వేరే వాళ్ళ పేరు ఉంది. కానీ ఆ సదరు వ్యక్తి కూడా గతంలో మన పోలీసులకి చిరకాల మిత్రుడే. కేవలం నేరస్తులతో రాజకీయం చేయాలనుకునే ఆలోచనలు మానుకోకపోతే మనం కూడా రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోతాం శాసనసభ్యులు గారు. పైగా ఇంకొకటి, రేపు ఎలక్షన్లో నాకు సీటు వస్తుంది, రాని ఓటుకు పదివేలు ఇచ్చి రెండు లక్షల ఓట్లు కొంటాను అని చెప్తున్నట్టుగా మీ వర్గం బజార్లో చెప్తుంది. ఈరోజు చెప్తున్న ప్రతాప్ రెడ్డి గారు, మీకు నువ్వు ఓటుకు పదివేలు ఇచ్చినా పదిహేను వేలు ఇచ్చినా మీ ఓటమి ఖాయం, మీ పార్టీ అధికారంలోకి రాదు. అది భగవంతుడి స్క్రిప్టు. కాబట్టి నేరస్తులను ప్రోత్సహించేది మానుకో ప్రతాప్ రెడ్డి గారు, అది చాలా తప్పు. కత్తులతో తిరిగేవాడు ఒకప్పుడు కత్తికే బలవుతాడన్నది మనకే ఎదురు తిరిగే అవకాశం ఉంది.
కాబట్టి నా విన్నపాన్ని మన్నించి దయచేసి నేరస్తుల్ని రక్షించబాకండి అని వేడుకుంటున్నాను.
వైఎస్ఆర్సీపీ పార్టీ కావలి పట్టణ ప్రజలకి ఒక శాపంగా తయారైంది. ఇన్ని నాలుగు సంవత్సరాల్లో ఇప్పటిదాకా జరిగిన దాడులు ప్రతి ఒక్క దాడి దారుణమైన దాడులన్నీ వైసీపీ పార్టీ అండదండలతోనే జరిగాయి. ఈ రోజు జరిగినటువంటి హత్యకి వాడి నుంచి ఇంతకుముందు కరుణాకర్ మధ్యలో జరిగిన అన్ని వైసీపీ అండదండలతో జరుగుతున్నాయి. వారికి పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా సహకరిస్తుందో, కేసులు ఏ విధంగా మా తారుమారవుతున్నాయో ఏమీ తెలియదు. పట్టణ ప్రజలకైతే మాత్రం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికే విధంగా ఏ సమయంలో ఎవరు ఎటుపక్క నుంచి ప్రశ్నిస్తే ఏ విధంగా దాడి చేస్తారో అని ప్రజలు భయంతో ఈ పార్టీలో అనుక్షణం ఇబ్బందులు పడుతూ బతుకుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ రోజు జరిగినటువంటి హత్య ముఖ్యంగా మా అఖిలపక్షం తరఫున సీరియస్గా తీసుకుంటున్నాం. ఈ ఈ ఇటువంటి పునరావృతం కాకుండా మేమందరం కఠినంగా శిక్షించాలని, నిందితుడిని కఠినంగా శిక్షించి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.